అందరికీ నమస్తే, నేను అశోక్ పవన్ చే పిరంగి మాట్లాడుతున్నా. అరికాలుకు చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ మహానగరం పట్టణాలలో, సిటీలలో ఉంటున్న వారికి వీలు పడదు కాబట్టి కాస్త వీలు చూసుకొని దగ్గరలో ఉన్న ఎక్కడన్నా ఫ్యామిలీ పార్క్ ఉంటే, ఎక్కడైనా గార్డెన్ కానీ ఎక్కడైనా గ్రౌండ్ కానీ ఉంటే అప్పుడప్పుడు కాస్త యాదకుంచుకొని పాదరక్షలు లేకుండా అరికాలతో భూమికి పాదాలు తాకేలా ఇలా నడవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాస్త గమనించి పాటించి జర అప్పుడప్పుడు ఇలా పాదాలు నేలకు తగిలేలా నడవాలని నా ఒక చిన్న సలహా. ధన్యవాదములు.